హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇవాళ వీడియో వచ్చేసి rubber plant కొరకు, అంటే ఒక లీఫ్ ఎన్ని రోజులకి మనకి ఓపెన్ అవుతుందా అనేది ఫుల్ వీడియో చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మొత్తం వీడియో అంతా చూడండి. ఒక లీఫ్ ఎన్ని రోజులు విడుస్తుందో మొత్తం అంతా కూడా మీరు ఫుల్గా ఎంజాయ్ చేయండి. మా ఇంట్లో వచ్చిన rubber plant కి ఇది సెకండ్ డే. యాక్చువల్గా నిన్న తీయాల్సింది, అయితే ఇంచుమించుగా 7 డేస్ అలా పడుతుంది ఒక లీఫ్ అయితే మనకి ప్రాపగేట్ అవడానికి. ఇది సెకండ్ డే. ఇది ఎవ్రీడే అప్డేట్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది నిన్న వచ్చిందనమాట. దీంతో పాటు పాటుగా ఇది కూడా వచ్చేస్తుంది స్టెమ్, సెకండ్ డేది అనమాట. ఇప్పుడు థర్డ్ డే చూడండి. ఒక లీఫ్ని పూర్తిగా విడవడానికైతే మేబీ 7 డేస్ ఎంతో పడుతుంది ఈ rubber plant. ఈ రోజుకి ఫోర్త్ డే చూడండి. డే బై డే ఇది కొంచెం పొడవు అవుతుంది, అలాగే లావు కూడా అవుతుంది.
ఈ రోజుకి సిక్స్త్ డే అండి. నిన్న ఫిఫ్త్ డే తీయలేదు. డే బై డే ఇది చేంజింగ్ అయితే ఉంది.
ఇవాళ చూసారా, ఇది సెవెంత్ డే అనమాట. ఇప్పుడు బహుశా రేపటికైతే ఇది ఓపెన్ అయిపోతుంది లీఫ్. ఇది ఫ్రంట్కి వచ్చిందంటే, ఇది ఓపెన్ అయ్యిందంటే రేపటి వరకు లీఫ్ అయితే ఓపెన్ అవుతుంది. అంటే ఎగ్జాక్ట్లీ 7 డేస్ అయితే పడుతుంది దీనికి.
ఈరోజు ఎయిత్ డే చూడండి, లీఫ్ అయితే ఓపెన్ అయిపోయింది. నెక్స్ట్ దీని వెనక అటాచ్ చేసుకుని ఉంటుందన్నమాట. అదిగో ఇది చూడండి, ఇదిగో నెక్స్ట్ ఈ లీఫ్ స్టార్ట్ అవుతుంది. ఒకటి ఊడిపోతుంది, ఒకటి పడిపోతుంది, ఒకటైతే ఉంటుంది. ఇప్పుడే ఓపెన్ అవుతుంది లీఫ్ అయితే. దీని అప్డేట్ ఈరోజు 9th day అండి. చూడండి, ఈ లీఫ్ అయితే ఫుల్గా వచ్చింది. ఈ వెనక ఈ పార్ట్ అయితే ఊడిపోతుందండి, పడిపోతుంది ఈ పార్ట్. ఇవాళ వచ్చి 9th day. చూడండి, లీఫ్ అయితే మొత్తం ప్రాపగేట్ అయిపోయింది, ఫుల్గా వచ్చింది. ఈ బ్యాక్ పార్ట్ ఇది ఏదైతే ఉందో ఇదైతే పడిపోతుందండి, తర్వాత ఊడిపోతుంది. నెక్స్ట్ లీఫ్కి ఇది తయారైంది చూడండి. ఇది నెక్స్ట్ లీఫ్ అనమాట. ఇది అప్రాక్సిమేట్లీ 9 డేస్ పడుతుంది ఒక లీఫ్ రావడానికి, 8 to 9 days. ఈ వెనక పార్ట్, ఈ పార్ట్ అయితే మాత్రం ఊడిపోతుంది, ఇది పడిపోతుంది, వేస్ట్, దాని అంతట అదే పడిపోతుంది. అంటే ఒక ఆకు రావడానికి 8 to 9 days పడుతుంది. 8 డేకి వస్తుంది, 9th day ఇది పడిపోతుంది. మరి ఇవాళ పడుతుందో లేదా 10th day పడుతుందో అది కూడా అప్డేట్ ఇస్తాను. ఇది నాకు తెలిసింది, మా అక్క చెప్పారు. ఇది కట్ చేసి వేరే చోట పెడితే కూడా ఇది కొమ్మ ద్వారా కూడా ఇది ప్రాపగేట్ అవుతుందట. దాని రూట్స్ అయితే డెవలప్ అవుతాయని చెప్పారు. నెక్స్ట్ టైం అది చూపిస్తాను.
ఫైనల్గా ఇదండి rubber plant కొరకు ఒక లీఫ్ రావడానికి ఒక 8 to 9 days అయితే పడుతుంది. ఇది సాఫ్ ఫంగిసైడ్ అయితే వేసాను. ఫుల్ వీడియో మీరు చూసినట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you.